మెయిన్ రిలీజియస్ ఓసిడి ఏంటంటే పేరెంట్స్ అండ్ మన చుట్టూ ఉన్న నైబర్స్ వాళ్ళ యొక్క ఇర్రేషనల్ బిలీఫ్స్ వల్ల వస్తుంది. సో శనివారం నువ్వులు ముట్టుకోవద్దు, నల్ల నల్ల రంగు బట్టలు వేసుకుంటే దరిద్రం వస్తుంది, ఇటువంటి అన్ని బిలీఫ్స్ వల్ల రిలీజియస్ ఓసిడి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ సమస్య ఏమవుతుందంటే ఈ చిన్నపిల్లలకి రిలీజియస్ ఓసిడి ఉన్న వాళ్ళకి ఆ పేరెంట్స్ పూజ చేసి మరీ తీసుకొచ్చి నా దగ్గర కూర్చోబెడతారు. ఆ పూజ చేయటమే దానికి మూలం. సో ఇంకా పూజ చేసావు కాబట్టి నీకు Hari Raghav గారు లాంటి వాళ్ళని ఇచ్చాడు దేవుడు అని అన్నప్పుడు మళ్ళీ Hari Raghav గారు చెప్పేది వినాలా, దేవుడు చెప్పేది వినాలా అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో పేరెంట్స్లో కొంత మార్పు అవసరం ఉంటుంది. ఆ అవసరాన్ని బట్టి పేరెంట్స్తో కూడా మాట్లాడుతూ ఉంటాను. పేరెంట్స్ కొంతవరకన్నా వాళ్ళు హోల్డ్ చేసుకోవాలి. సో హోల్డ్ చేసుకుని వాళ్ళ వరకు సరిపోయింది. కానీ పిల్లలు ఏంటంటే ఇంకా జెన్యున్, మనకంటే ఎక్కువ జెన్యున్గా ఉన్నారు, హానెస్ట్గా ఉన్నారు, నిజమని నమ్మినప్పుడు వాళ్ళు ట్రబుల్లో పడతారు. ఎవరో చెప్పారు మనకి ఇలా ఇలా జరుగుతుంది శనివారం, శనివారం ఆదివారం అనేది ఉండదు. అలాగే నా ఇప్పుడు ఒక అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తున్నాను. నాన్ వెజ్ తిన్న తర్వాత నెక్స్ట్ డే శనివారం అయితే ఆదివారం, నెక్స్ట్ డే సోమవారం అయితే ఆదివారం నాడు ఏమైనా మిగిలిపోయిందేమో కడిగి కడిగి కడుగుతూ ఉంటుంది. సో శనివారం ఆదివారం ఒకవేళ నాన్ వెజ్ తినకూడదు దేవుడు ఉండి, అది నాన్ వెజ్ తినటం దేవుడికి వ్యతిరేకమైతే ఆదివారం కూడా తినకూడదు, శనివారమే కాదు కదా. ప్రకృతికి వారాలు ఉండవు, దేవుడికి కూడా వారాలు ఉండవు. కానీ ఎందుకు కనిపెట్టారు శనివారం ఉపవాసం ఉండే ఆదివారం అంటే మన వాళ్ళు తెలివితేటలతోని శనివారం నాడు ఉపవాసం ఉంటే కాస్త కడుపు ఖాళీ ఉంటుంది, ఆదివారం ఎక్కువగా చికెన్ మటన్ లాగేసొచ్చు అని పెట్టుండొచ్చు. అంతే తప్ప తినటానికి వారాలంటూ ఏముండవు. తింటే ఎప్పుడైనా తినొచ్చు, తినకపోతే ఎప్పుడు కూడా తినకూడదు. ఇలాగే శనివారం నాడు నువ్వులు తీసుకుంటే అలా ఇవన్నీ మన పూజారులు, పాస్టర్లు, మన పౌరోహితులు ఇటువంటి వాళ్ళు కల్పించినటువంటి ఎటు తీసుకొచ్చి అటు తీసుకొచ్చి వాళ్ళ దగ్గరికి ఎండ్ చేస్తారు. ఒక్కటే గమనించండి, ఎప్పుడైనా ఒక పూజ, వ్రతము లేకపోతే ఒక యాగము, పెళ్ళి చేపించిన తర్వాత సంభావన ఇచ్చేటప్పుడు ఆ పంతులు గారు, అమ్మా ఇప్పుడు మన దుర్ముహూర్తం ఉంది, ఇప్పుడు వద్దమ్మా నాకు మంచి ముహూర్తం చూసుకొచ్చి తీసుకుంటాను ఎవరన్నా పంతులు గారు సంభావన రిజెక్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు చెప్పేదాన్ని దేనన్నా చూడండి. వాళ్ళ సంభావన తీసుకుంటానికి మాత్రము ఏ విధమైన ముహూర్తం అవసరం లేదు. మనం చేసే ప్రతి పనికి ముహూర్తం పెడుతూ ఉంటారు. కాబట్టి వాటిని విని మోసపోకండి. వాళ్ళ ప్రయత్నం వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. మనం ఎట్లా బ్రతుకుతున్నామో అలా బ్రతుకుతూ ఉంటారు, చెబుతూ ఉంటారు. అన్నీ ముహూర్తాలు ఉండవు, మంచి రోజులు చెడ్డ రోజులు ఉండవు. అష్టమి రోజున ఎవరినైనా హత్య చేసినా లేకపోతే ఎవరైనా మంచి పని చేసినా మంచి పని చేసిన దానికే ఫలితం వస్తుంది. ఏకాదశి రోజున హత్య చేస్తే జైల్లో పెట్టరా? అప్పుడు కూడా పెడతారు కదా. కాబట్టి ఈ ఏకాదశులు, అష్టములు, మంచి రోజులు, చెడ్డ రోజులు అనేవి నేచర్కు ఉండవు, ప్రకృ దేవుడు ఉంటే దేవుడికి కూడా ఉండవు. అన్ని రోజులు మంచివే. దేవుడికి ఏం పని పాట లేదా కొన్ని రోజులు మంచి రోజులని పెట్టి ఈ రోజుల్లో పని చేసిన మాత్రం శిక్షిద్దాము, వాడు మంచోడో చెడ్డోడో అనవసరం, అట్లా ఉండదు కదా. ఇప్పుడు అడిగింది, సార్ కాళ్ళు దేవుడి వైపు పెట్టుకోకూడదు, ఇటు పటాలు ఉన్నాయి అటువైపు, ఫస్ట్లో వెరీ స్టార్టింగ్ అనమాట, పటాల వైపు కాళ్ళు పెట్టుకుంటే ఆమెకు భయం వేసేది.
మరి దేవుడు ఎటువైపు ఉన్నాడు? అన్ని దిక్కులా ఉంటాడు ఉంటే, లేకపోతే ఎక్కడా ఉండడు. మనం కేవలం పటాల్లో పరిమితం చేసేసరికి మనకి ఈ సమస్య వచ్చింది. ఎటువైపు పెట్టినా దేవుడు ఉంటాడు. గుడిలో ఉంటే దేవుడు అన్ని చోట్ల ఉంటాడు, లేకపోతే ఎక్కడా ఉండడు. మనం కేవలం గర్భగుడిలో మాత్రం, లేకపోతే బెడ్రూమ్లో, అదేది మన పూజ గదిలో పెట్టి తలుపేసే కానీ బయటకు వచ్చి మనం ఏం చేసినా తెలియదేమో అనుకుంటూ ఉంటారు. దేవుడు ఉంటే అన్ని చోట్ల ఉంటాడు. దేవుడికి మతానికి సంబంధం లేదు. ఇది రిలీజియస్ ఓసిడి. రిలీజియన్ని వ్యతిరేకిస్తే లేకపోతే రిలీజియస్ బిలీఫ్స్ని వ్యతిరేకిస్తే దేవుడిని వ్యతిరేకించినట్టు కాదు. దేవుడిని వ్యతిరేకించటమే ఉండదు. మనం కేవలం రిలీజియస్ ఆచారాల్ని మనం వ్యతిరేకిస్తూ ఉంటాం. మనం దేవుణ్ణి నమ్మట్లే, మనం నమ్మేది ఈ ఆచారాలు నమ్ముతున్నాము, పూజారులు నమ్ముతున్నాము. ఎవరికి నిజంగా దేవుడి మీద నమ్మకం లేదు, డౌట్ ఉంది, ఉన్నాడేమో, ఈ పూజ చేస్తే నాకు స్వర్గంలో పడేస్తాడేమో అంటే కొంచెం లంచం ఇచ్చి అట్లా వెళ్ళిపోవచ్చు అని ట్రై చేస్తూ ఉన్నా. పూజారి గారి కొడుక్కి కరోనా వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తాడా, గుడికి తెస్తాడా? హాస్పిటల్కే తీసుకెళ్తాడు. వేణుస్వామి.